హలో అండి అందరికీ, welcome to my channel Neerus Flavours. ఈ వీడియోలో మీకు ఒక హెల్దీ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు మనం పొన్నగంటి ఆకుకూర వేపుడు చేసుకోబోతున్నాం. చాలా సింపుల్గా నోటికి రుచిగా ఉండేలా చేసుకోవచ్చండి. మహా అంటే ఓ 10 నిమిషాల్లో ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. పల్లెటూర్లలో ఈ పొన్నగంటి ఆకు ఎక్కువగా దొరుకుతుందండి, కానీ సిటీస్లో మాత్రం చాలా తక్కువగా దొరుకుతుంది. మిగతా ఆకుకూరల్లాగే అప్పుడప్పుడు ఈ పొన్నగంటి కూరను కూడా వండుకోండి. ముఖ్యంగా ఈ ఆకు కళ్ళకి చాలా మంచిదండి. దీని ఆకు మామూలుగానే కొంచెం పొడవుగా ఉంటుంది కదా, వీటిని కాడలతో సహా ఇలా సన్నగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత 1కి 2 సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేపుడు కోసం పొడిని తయారు చేయడానికి ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. దీంట్లో 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. కొద్దిగా ఎండు కొబ్బరిని ఇలా చిన్నగా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. తర్వాత 4-5 ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్లు పుట్నాల పప్పు వేసుకోండి. పుట్నాల పప్పు వేసుకుంటే ఫ్రైకి మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పౌడర్లా చేసుకోవాలి. మరీ మెత్తగా చేయకూడదు, కొంచెం బరకగానే పొడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటన్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 2-3 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. వీటన్నింటినీ వేయించుకోవాలి.
కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి.
ఉల్లిపాయలు రంగు మారి వేగిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న పొన్నగంటి కూరను వేసుకోవాలి. మంటను తగ్గించుకోవాలండి. తక్కువ ఫ్లేమ్లోనే ఈ ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆకుకూరల్లో మామూలుగానే కొంచెం ఉప్పు ఉంటుందండి, అందుకే చూసి వేసుకోవాలి. అంతా ఓసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఆకుకూరలో నీరుంటుంది కదా, ఆ నీరంతా ఇంకిపోయే వరకు తక్కువ మంటలో ఉడికించుకోవాలి. చూడండి, నీరంతా బాగా ఇంకిపోయి ఆకు బాగా కుక్ అయింది. ఇప్పుడు అంతా ఓసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. దీంట్లోకి కారం కన్నా ఎండుమిర్చిని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అంతా ఓసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి 2 నిమిషాలు అలా వదిలేయాలి. పౌడర్లో కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, ఆ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరోసారి అంతా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన పొన్నగంటి కూర వేపుడు రెడీ అయిపోయింది. ఈ ఫ్రై పప్పులో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది. కాంబినేషన్ కానీ కాదండి, వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్రిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు రావాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఆన్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.